హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే కేవలం ఒక్క డిజిట్ తేడాతోని మిత్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ని ఓడించిన అర్జున్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని చెప్పి ఇక అర్జున్కి ఆ టెండర్ వచ్చేలాగా జరుగుతుందనమాట. ఇక అర్జున్ మిత్రని ఒకలాంటి చూపు చూస్తాడు, ఇందాకేమన్నావు అన్నట్టుగా. ఇక మిత్ర అయితే ఇదేంటి, how is it possible, అసలు ఒక్క డిజిట్ తేడాతోని అలా ఎలా ఓడిపోయాను, అసలు నాలాగా ఆలోచించింది ఎవరు అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటాడనమాట మిత్ర. ఇక ఇదంతా ఇలా జరిగింది అని చెప్పి అర్జున్ లక్ష్మికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడనమాట. ఇక అప్పుడు లక్ష్మి, అదేంటి ఒక్క డిజిట్ తేడాతోని అసలు అంత ఇదిగా నాలాగా ఆలోచించింది ఎవరు, నాలాగా కోట్ చేసింది ఎవరు, ఎవరై ఉంటారు నాలాగా ఆలోచించేది, నా స్ట్రాటజీ వాడింది ఎవరు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇటుపక్క అర్జున్ అంటాడు, లక్ష్మి నువ్వు వాడిన స్ట్రాటజీ వల్లే, నువ్వు వేసిన కోట్ వల్లే ఈరోజు మనకి టెండర్ దక్కింది అనగానే ఇటు లక్ష్మి అడుగుతుంది, అర్జున్ గారు ఇంతకీ ఆ lucky group of industries chairman ఎవరు అని చెప్పి అడుగుతుంది లక్ష్మి. అప్పుడు అర్జున్ అంటాడు, తన ఆ చైర్మన్ పేరు మిత్రానందన్ అని చెప్పి అనగానే ఇక లక్ష్మి చాలా షాక్ అయిపోతుంది. ఏంటిది, నేను మిత్రగారిని ఓడించానా, అసలు ఏంటిది, నా వల్ల ఇంత పెద్ద పొరపాటు జరిగిపోయింది అని చెప్పి లక్ష్మి చాలా షాక్లో ఉంటుంది. నా భర్తకి నేను ఓడించడానికి ఇంత పెద్ద స్టెప్ తీసుకున్నానేంటి, అసలు భర్తకి ఎదురెళ్ళానేంటి అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు అర్జున్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి సహాయం చేశానేంటి, మిత్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఓడించడానికి అసలు ఇలా జరిగిందేంటి, విధి ఎందుకు నాతో ఇలా ఆడుకుంది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది లక్ష్మి. ఇటుపక్క అర్జున్ చెప్తాడు, గైస్ ఈరోజు మీ అందరికీ కూడా పెద్ద పార్టీ అరేంజ్ చేయబోతున్నాను అని చెప్పి అనౌన్స్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది అక్కడే నించొని, నేను చేసిన ఈ పెద్ద తప్పు ఇక మునుముందు ఇంకెన్ని ప్రమాదాలు, ఎన్ని డిస్టర్బెన్సెస్ తీసుకురాబోతుందో అని చెప్పి లక్ష్మి చాలా కంగారుతో ఉంటుంది. మరోపక్క మిత్ర చాలా కోపంగా ఇంటికి వస్తాడనమాట. ఇక అర్జున్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి టెండర్ రావడంతో ఇక అదే ఏదో తలుచుకుని మిత్ర అక్కడున్న ఫ్లవర్ వాస్ విసిరి కొడతాడనమాట. ఇక ఫ్లవర్ వాస్ పగిలిపోయిన సౌండ్ రావడంతో అక్కడికి గబగబా దేవి అని మనీషా అలాగే అరవింద వస్తారు. ఏమైంది మిత్ర, ఎందుకు అలా ఉన్నావు అనగానే ఇక అప్పుడు మిత్ర చెప్తాడు, ఘోర అవమానం జరిగింది అని చెప్పి చెప్తాడు. నీకు అవమానమా, ఎక్కడ జరిగింది, ఎవరి వల్ల జరిగింది అని చెప్పి అరవింద అంటూ ఉంటే ఇక మిత్ర చెప్తాడు, ఆ అర్జున్ ఎదురు పడ్డ నుంచి కూడా నాకు అసలు శకునమే బాలేదు, ప్రతిసారి అవమానం, ప్రతిసారి ఇలాగే జరుగుతుంది, ఎందుకని? ఇప్పుడు అరవింద అంటుంది, నువ్వేం మాట్లాడుతున్నావు మిత్ర, నువ్వు మాట్లాడేది అర్జున్ కొడుకు గురించా, వాడు చిన్న పిల్లాడు మిత్ర, వాడి మీద నీకు ద్వేషం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర, నేను మాట్లాడేది అర్జున్ కొడుకు గురించి కాదు మోమ్, అర్జున్ గురించి, అర్జున్ గురించే అని చెప్పి చెప్తూ ఉంటాడు అనమాట. ఈ లోపల అక్కడికి జయదేవ్ వస్తాడు. ఏం జరిగింది అని చెప్పి అడుగుతాడు. టెండర్ కోసం అని చెప్పి వెళ్ళావు కదా, అదేమైంది, మనకు రాలేదా అనగానే అప్పుడు మిత్ర, లేదు డాడ్, అదిగో ఆ అర్జున్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి వెళ్ళిపోయింది అని చెప్పి చెప్తాడు. మిత్ర అంటాడు, అసలు నేను టెండర్లోకి దిగానంటే అవతల వాళ్ళు ఎవరున్నా కూడా ఖచ్చితంగా ఈ టెండర్ మిత్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కే వస్తుందని చెప్పి అవతల వాళ్ళు తగ్గేవాళ్ళు. అలాంటిది ఫస్ట్ టైం నా కాన్ఫిడెన్స్ మీద దెబ్బ కొట్టారు, నా కాన్ఫిడెన్స్ అంతా కూడా లో లెవెల్కి వెళ్ళిపోయింది డాడ్, అసలు నేను ఊహించలేని ట్విస్ట్ ఇది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక అప్పుడు జయదేవ్, మిత్ర బిజినెస్లో ఇదంతా కామన్, కొంచెం లైట్ తీసుకోవాలి, ప్రతిదీ అంత డీప్గా వెళ్ళకూడదు అని చెప్పి జయదేవ్ చెప్తారు. కోపాలు పెంచుకోవడం వల్ల మనకి ఏమీ ఉపయోగం ఉండదు, కొంచెం పేషెన్స్తో ఆలోచించాలి అని చెప్పి జయదేవ్ చెప్తూ ఉంటే, లేదు డాడ్, అక్కడ ఏదో జరిగింది, అచ్చం లక్ష్మి కోట్ చేసినట్టుగానే కోట్ చేశారు అని చెప్పి మిత్ర అంటాడు.
ఒకే విధంగా వేరే వాళ్ళు కూడా ఆలోచించచ్చు కదా మిత్ర అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, లేదు డాడ్, లక్ష్మి ఆలోచించినట్టే లక్ష్మి వాడిన స్ట్రాటజీయే వాడారు, ఆ ట్రిక్ లక్ష్మికి మాత్రమే తెలుసు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు అరవింద అయితే ఇప్పుడు ఏమంటావు మిత్ర, చనిపోయిన లక్ష్మి వచ్చి అర్జున్ తరపున కోట్ చేసిందంటావా ఏంటి అని చెప్పి అడుగుతుంది. మిత్ర లేదు ఏమో మామ్, నాకైతే ఏం అర్థం కావట్లేదు, నేను ఓడిపోవడం వెనకాల అర్జున్ గెలవడం వెనకాల ఏదో ఒక పెద్ద అస్త్రమే పనిచేసింది, అదేంటనేది కనుక్కోవాలి. అప్పుడు అరవింద అంటుంది, మిత్ర నువ్వు మరీ అంత డీప్గా ఆలోచించుకో, ఓటమి గెలుపు అనేది సర్వసాధారణం, నువ్వు కొంచెం లైట్ తీసుకో. ఆ తర్వాత ఇక మనీషాకు చెప్తుందనమాట అరవింద, మనీషా కొంచెం మిత్రని లోపలికి తీసుకెళ్ళి నువ్వేనా కొంచెం సర్ది చెప్పు, నువ్వు కొంచెం మంచిగా చెప్తావు కదా అని చెప్పి తీసుకెళ్ళు అనగానే సరే ఆంటీ అని చెప్పి లోపలికి తీసుకెళ్తూ ఉంటే ఆగు మనీషా అని చెప్పి దేవి అని ఆపుతుంది. దేవి అని అంటుంది, మనీషా మాత్రం అసలు ఒక రోబోట్ అనుకుంటున్నారా లేదంటే ఒక యంత్రం అనుకుంటున్నారా ఏంటి ఏమనుకుంటున్నారు అనగానే అదేంటి అలా మాట్లాడతావేంటి దేవి అని చెప్పి అరవింద అంటుంది. మరి ఇంకెలా మాట్లాడాలక్క, మిత్ర మూడ్ బాగోకపోతే మనీషా ఓదార్చాలి, మిత్ర సరిగ్గా ఆఫీస్లో పని చేయలేకపోతే మనీషా వెళ్ళి కరెక్ట్ చేయాలి, ఇలాగ అన్నీ ఇక మిత్ర కోపం వస్తే మనీషా మాటలు పడాలి, ఏదైనా ఇక మనీషా ఇక త్యాగానికేనా, అసలు ఒక గుడ్డి బతుకు బతుకుతుంది, మిత్ర ఎలాంటి డెసిషన్ తీసుకుంటాడనేది కూడా తనకి తెలియడం లేదు, తన జీవితం త్యాగం చేసింది, మిత్ర కోసం ఎదురు చూపులు, పెళ్లి చేసుకుంటాడో లేదో తెలియదు, ఇక మీరు అసలు పట్టించుకుంటున్నారా పెళ్లి గురించి అని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఆలోచిస్తున్నాం కదా పెళ్లి గురించి అని చెప్పి అరవింద్ అంటూ ఉంటే ఇంకెన్ని సంవత్సరాలు ఎన్ని రోజులు ఎప్పుడు దాకా దీనికి ఒక ఎండంటూ ఉండాలి కదక్క అని చెప్పి దేవి అని అంటుంది. దేవి అని అంటుంది, అసలు మిత్ర ఈ టెండర్ పోయిందని చెప్పి బాధపడుతుంటే ఇంతమంది ఓదారుస్తున్నారే, అసలు మిత్ర విషయంలో మిత్ర పెళ్లి విషయంలో మనీష ఎన్నిసార్లు ఓడిపోయింది, ఎవరైనా మనీష తరపు నించొని తన బాధని ఎవరైనా ఓదార్చారా, తన బాధని ఎవరైనా పట్టించుకున్నారా అని చెప్పి అడుగుతుందన్నమాట దేవి అని. ఇక ఏమి సమాధానం చెప్పలేక మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూసావా మిత్ర ఏమి సమాధానం చెప్పకుండా సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, ఏం అర్థం చేసుకోవాలి అని చెప్పి దేవి అని అంటూ ఉంటే బావగారు మీరైనా చెప్పండి అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ అంటారు, మిత్ర మౌనంలో ఒక అర్థం ఉంది, మనీషా పాపం బాధపడుతుంది, మిత్ర కోసం ఎదురు చూస్తుంది, మనీషా బాధలో కూడా అర్థం ఉంది, కానీ మిత్ర కోసం మనీషా ఇంతలా ఎదురు చూసి బాధపడడం నాకు కూడా ఇష్టం లేదు, త్వరలో దీనికి ఒక పరిష్కారం చూద్దాము అని చెప్పి అక్కడి నుంచి జయదేవ్ వెళ్ళిపోతారు. మరోపక్క లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది ఒక్కతే, ఏంటి నేను మిత్రగారికి వ్యతిరేకంగా వెళ్ళాను, అసలు భర్త అంటే భర్త గెలుపుకి ఎప్పుడు భార్య తోడుగా ఉండాలి, అలాంటిది నాకు తెలియకుండానే మిత్రగారిని తలదించుకునేలా చేశాను వేరొకరికి ముందు, అసలు ఇంత పెద్ద పొరపాటు, అసలు నేను వైజాగ్ రావడమే తప్పు చేసినట్టున్నాను, వైజాగ్ వస్తే ఎటువంటి నుంచి ఉపద్రవం వస్తుందో అని చెప్పి ముందు నుంచి కంగారు పడుతూనే ఉన్నాను, ఇప్పుడు ఏమవుతుందో ఏంటో అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అదే టైంకి జున్ను వస్తాడు. అమ్మ ఇక్కడున్నావా, నీకోసం ఇల్లంతా వెతుకుతున్నాను అని చెప్పి అనగానే నా జున్ను నా కోసం ఎందుకు వెతుకుతున్నాడు అనగానే అప్పుడు జున్ను అంటాడు, అది అమ్మ నువ్వు టెండర్ వల్ల, నువ్వేదో టెండర్ వేసిన వల్ల టెండర్ వచ్చిందంట కదా మన కంపెనీకి, దానికోసం బాబా అలాగే మేనేజర్ మాట్లాడుకుంటూ ఉంటున్నారు, రేపు ఏదో పెద్ద పార్టీ పెట్టబోతున్నారంట, ఆ పార్టీలో నీ గురించి చాలా గొప్పగా చెప్పబోతున్నారంట, వైజాగ్ మొత్తం తెలిసేలా చేయబోతున్నారంట అనగానే ఇదంతా నీకెలా తెలుసు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అది బాబా మేనేజర్ మాట్లాడుకుంటే విన్నాను అని చెప్పి ఇక చెప్పంగానే అవునా అమ్మో ఇంకేం లేదు, ఇక ఈ పార్టీ వల్ల నేను వైజాగ్ మొత్తం తెలిసానంటే ఇక అది మెల్లమెల్లగా నందన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ పాస్ అయిపోతుంది, లేదు ఇలా జరగడానికి వీల్లేదు అని చెప్పి గబగబా వస్తుందన్నమాట అటు అర్జున్ వాళ్ళ దగ్గరికి. ఇక అక్కడ అర్జున్ ఇక మేనేజర్ అలాగే అర్జున్ వాళ్ళ అమ్మ అక్కడ నౌకరు వీళ్ళంతా ఉంటారనమాట. అప్పుడు ఇక ఇదంతా ప్లాన్ చేయండి, రేపు మొత్తం వైజాగ్లో ఉన్న పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అందరూ కూడా రావాలి, లక్ష్మి గురించి అందరికీ తెలియాలి అని చెప్పి చెప్తూ ఉండగా లక్ష్మి అలాగే అక్కడికి జున్ను వస్తారనమాట. రా లక్ష్మి, నువ్వు కంపెనీ కోసం ఇంత చేసావు, నీ గురించి వైజాగ్ మొత్తం తిరిగి చూసేలాగా, నువ్వు పడిన కష్టానికి ప్రతిఫలం నీకు దక్కేలాగా నేను చేస్తాను. మా నాన్నగారు కూడా చాలా చిన్న స్థాయి నుంచి ఎదిగి ఈ స్థాయికి వచ్చారు. ఇక మా నాన్నగారు ఎప్పుడు అంటూ ఉండేవాళ్ళు కష్టానికి ప్రతిఫలం దక్కాలి అని, అందుకే నీకు ఒక గుర్తింపు వచ్చేలాగా వైజాగ్ మొత్తం తిరిగి నిన్ను చూసేలాగా నేను చేయబోతున్నాను రేపు అని చెప్పి అర్జున్ చెప్తాడు. నువ్వు చేసిన పనికి నీకు గుర్తింపు దక్కాలి, నీ పేరు వైజాగ్ మొత్తం మారుమోగేలాగా నేను చేస్తాను అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే ఇంకా చాలా ఆపుతారా అర్జున్ గారు అని చెప్పి లక్ష్మి గట్టిగా అరుస్తుంది. ఏమైంది లక్ష్మి, ఎందుకంత కోపంగా ఉన్నావు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే చూడండి నాకు గుర్తింపు లేదు అని చెప్పి గుర్తింపు దొరకడం లేదు అని చెప్పి నేను మీ దగ్గర ఏమైనా బాధపడ్డానా? గుర్తింపు కావాలనుకునే వాళ్ళకి గుర్తింపు ఇవ్వండి, నేను కాదనట్లేదు. నాకైతే ఎటువంటి గుర్తింపు అవసరం లేదు. మీ కంపెనీలో ఒక సాధారణమైన ఎంప్లాయీ లాగా పనిచేస్తున్నాను, నన్ను అలాగే ఉండనివ్వండి. అసలు ఎందుకని ఇంత పెద్ద ఆర్భాటం చేస్తున్నారు చెప్పండి అని చెప్పి లక్ష్మి అంటుంది. నీకు గుర్తింపు రావాలి కదా లక్ష్మి, నీలాంటి టాలెంట్ వెనకపడి అలా ఉండడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే చూడండి మీరు మరీ ఇంత డీప్గా ఆలోచించి నాకు కొత్త కొత్త కష్టాలు మాత్రం తీసుకురాకండి. అప్పుడు అర్జున్ వాళ్ళమ్మ, అమ్మ లక్ష్మి నీకు మంచి టాలెంట్ ఉంది, నీకు కూడా ఒక గుర్తింపు రావాలని చెప్పి అర్జున్ ఇదంతా చేస్తున్నాడు, నువ్వు ఒప్పుకో అమ్మా అనగానే అప్పుడు లక్ష్మి చూడండి నా చుట్టూ కొన్ని సరిహద్దులున్నాయి, నాకుండే కష్టాలు నాకున్నాయి, మీరు చేసే పనుల వల్ల ఇంకా ఇంకా ప్రాబ్లమ్స్ తీసుకొచ్చి నా మీద గుమ్మరించకండి, నేను మీ కుటుంబంలో ఇమడడం లేదు అని చెప్పి మీకు ఏమాత్రం అనిపించినా చెప్పండి, ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోతాను, నాకు మనశ్శాంతి కావాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక అర్జున్కి అర్థమైపోతుంది. లక్ష్మి నువ్వు ఏమాత్రం బాధపడకు, రేపు పార్టీ కూడా ఎటువంటి పార్టీ ఏమీ ఉండదు, మొత్తం అంతా క్యాన్సిల్ చేస్తున్నాను, నువ్వు మనశ్శాంతిగా ఉండడం ఇంపార్టెంట్, నీ మనసులో ఏముందో తెలుసుకోకుండా ఇలా పార్టీ అది ఇది అని చెప్పి నేనే ఇబ్బంది పెట్టాను, సారీ, ఇంకెప్పుడు ఇలా జరగదు అని చెప్పి నువ్వు నిశ్చింతగా ఉండొచ్చు అని చెప్పి అర్జున్ చెప్తాడు అనమాట. ఆ తర్వాత అర్జున్ మేనేజర్కి చెప్తాడు, రేపు ఏ పార్టీ ఉండదు, మొత్తం అంతా క్యాన్సిల్ చేయండి అనగానే అప్పుడు manager sir already resort book చేసేసాము, మనకి మనీ లాస్ అయిపోతుంది అని చెప్పి మేనేజర్ అంటూ ఉంటే ఏమైనా కానివ్వండి, డబ్బులు పోతే పోయాయి, ఆయన నేను ఎవరి కోసం అయితే ఈ పార్టీ అరేంజ్ చేస్తున్నానో వాళ్ళు మనశ్శాంతిగా అగ్రీ చేయనప్పుడు ఇదంతా ఎందుకండి, వాళ్ళు మనశ్శాంతిగా ఉండడం ఇంపార్టెంట్ అని చెప్పి అక్కడి నుంచి పార్టీ క్యాన్సిల్ చేయమని చెప్పి అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక లక్ష్మి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జున్ను అక్కడే ఉంటాడు కదా, ఇక జున్ను ఇలా అనుకుంటాడు, అమ్మ ఇంత కోపంగా ఉండడం నేను ఎప్పుడూ చూడలేదు, అసలు బాబా అంత మంచిగా పెద్ద ఫంక్షన్ చేస్తానంటే అమ్మ ఎందుకు వద్దంటుంది. పక్క లక్ష్మి తన రూమ్లోకి వచ్చి నన్ను క్షమించండి అర్జున్ గారు, మిమ్మల్ని బాధ పెట్టాలనే ఉద్దేశం నాకేమాత్రం లేదు, నా చుట్టూ ఉన్న కంచె గురించి మీకు తెలీదు అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది.